మామా, గీ ముచ్చట తెలిసిందా? క్వాలిఫైయర్ 1 లో ఓడిపోతేనేమో ఫైనల్ పోతారట, eliminator 1 లో గెలిస్తేనేమో ఇంటికి పోతారట. గిదే ఇప్పుడు IPL shocking rules మామా. అరే ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి అని అనుకుంటురా మామా? నిజం మామా, గ రూల్స్ గట్లనే చెప్తున్నాయి. కావాలంటే మీకు క్లారిటీ ఇస్తాం మామా. ఇక ఇప్పుడు క్వాలిఫైయర్ 1 ఆడతారు కదా మామ, గల్లా గెలిచిన వాళ్ళు ఎటు పోతారు? డైరెక్ట్ గా ఫైనల్కి, అంతే కదా మామ. మరి ఓడినోళ్ళు ఎటు పోతారు మామ? క్వాలిఫైయర్ 2లకి. మరి గా క్వాలిఫైయర్ 2లో గెలిస్తే మళ్ళా ఎటు పోతారు మామ? మళ్ళా ఫైనల్కే కదా. గదే IPL rule. గిదాన్ని బట్టి క్వాలిఫైయర్ 1 లో ఓడినోళ్ళు ఫైనల్కి వచ్చే ఛాన్స్ ఉంది కదా మామ. గట్లనే ఎలిమినేటర్ల గెలిచి కూడా ఇంటికి ఎట్లా పోతారంటే, గా మ్యాచ్ గెలిచి గా టీం క్వాలిఫైయర్ 2లకు వస్తుంది. ఒకవేళ గా మ్యాచ్ ఓడిపోయారు అనుకోండి, ఇంకేముంటుంది మామ? ఇక ఇంటికే కదా. అంటే eliminator 1 గెలిచి కూడా ఇంటికి పోయే ఛాన్స్ ఉన్నట్లే కదా మామ. గదే మామ నేను అంటుంది. ఇప్పుడు వచ్చిందా మామ క్లారిటీ? మరి మామ, IPL 2024 season final ఏ రెండు టీంలు ఆడితే కిర్రాకుంటది మామ? నా ఓటైతే SRH versus RCB మామ. మరి మీ ఓటు ఏ టీంలకు మామ? కమెంట్ కొట్టుర్రి. అట్లనే జర వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి కదా మామ, మోమాటం లేకుండా. ఇక గద్దే మొబ్బతోటి జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ.